నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం Beeramguda లో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా ముగిశాయి. శంభునికుంట శంభులింగేశ్వర ఆలయంలో చాలా అద్భుతంగా ఆదెల్లి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి ఏడాది నిర్వహించే శివరాత్రి వేడుకలు ఈరోజు మహా అన్నదాన కార్యక్రమంతో ముగిశాయనుకోవచ్చు. చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఈ 3 రోజుల పాటు జరిగాయి. మీరు నా పక్కన చూడొచ్చు, ఒక కుటుంబమే వ్యవస్థగా మారి నడిపిస్తున్న ఆలయమే ఈ శంభునికుంట శంభులింగేశ్వర ఆలయం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు అంతా ఈ కుటుంబ సభ్యులే ఈ మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. సరే, సాధారణంగా ఇట్లాంటి ఉత్సవాలు జరిగినప్పుడు ప్రభుత్వ శాఖల నుంచి అధికారులే కానీ ఉంది, సిబ్బంది వాళ్ళు సహకరిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ సహకారం కూడా పెద్దగా అవసరం లేకుండా ఈ కుటుంబ సభ్యులంతా వాలంటీర్లుగా మారి మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథి అనుకోండి, లేకపోతే అన్నదానాన్ని ఆయనే నిర్వహించారు, జయరాములు గారు ఉన్నారు.
హలో.
ఒకసారి ఈరోజు అన్నదాన కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది.
వేరే. అవును.
వేలాది మంది భక్తులు అన్నదానం స్వీకరించి వెళ్ళారు. మీరే ముఖ్య కారణం ఈరోజు ఈ అన్నదానం, ఏం చెప్తారు?
ఏది కాదు, ఆ భగవంతుడు చేపిస్తున్నాడు, చేసినాము. మా సొంత నిర్ణయం కాదు, భగవంతుని అనుగ్రహం ఉంటేనే మేము ఇది చేయగలుగుతున్నాం, అంతే. ఇది మా కుటుంబం అంతా సహకరిస్తుంది, భగవంతుని అనుగ్రహం ఉంటేనే మేము అంతా చేయగలుగుతున్నాము.
సో ఇతరుల మీద ఆధారపడకుండా మీ కుటుంబ సభ్యులే ఖర్చుకు వెనకాడకుండా నిర్వహిస్తున్న ఉత్సవాలని చెప్పి చాలామందికి తెలుసు.
అది కూడా భగవంతుడు మా కుటుంబం మొత్తం మీరే కలిసి చేసుకుంటారని భగవంతుడు చెప్తున్నాడు, చేసుకుంటున్నాము, అంతే. ఇంకా అంతకన్నా ఏమి చెప్పలేను నేను. ఇక
ఎట్లా ఇంతమంది భక్తుల్ని ఈ వేడుకలు ఎట్లా అనిపించినాయి ఈ ఏడాది?
మంచి బాగా, చాలా బాగుంది. ప్రతి సంవత్సరం కూడా బాగానే అవుతుంది. ఈసారి కూడా ఇంకా కాకపోతే జనాభా ఎక్కువ వచ్చింది, ప్రజలు భక్తులు చాలామంది వచ్చిండ్రు, అంతే.
ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇంకా బలంగా చాలా అద్భుతంగా నిర్వహించాలి ఈ కార్యక్రమాలు రాబోయే ఏడాదుల్లో.
నిర్వహిస్తాం, భగవంతుని అనుగ్రహం కావాలి, తప్పకుండా చేస్తాం మేము. భగవంతుని అనుగ్రహం లేనిది ఏది చేయలేము.
మనతో పాటు Adelli Ravinder గారు ఉన్నారు. చాలా చక్కగా 3 రోజుల పాటు ఉత్సవాలు ముగిశాయి. సరే, చాలా ఆలయాలు ఉన్నప్పటికీ ఎంత రద్దీ ఉన్నా ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మీరు వైభవంగా నిర్వహించగలిగారు.
ఏదేమైనా ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టు, మా బాబాయ్, మా కాక ఆదెల్లి జయరామన్ గారు చెప్పినట్టు, మరి భగవంతుని ఆశీస్సులు, శంభులింగేశ్వరుని ఆశీస్సులు. ఏదేమైనప్పటికీ మనం ఎంత చేయాలనుకున్నా, ఎంత సంకల్పం ఉన్నప్పటికీ ఎన్నో అవరోధాలు, ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి ఒకవేళ భగవంతుని కృప లేకపోతే. కానీ అలాంటిది ఇక్కడ ఎక్కడ జరగలేదు. ఏదైతే కార్యక్రమం అనుకున్నామో ఆ కార్యక్రమం అనుకున్న విధంగా యథావిధిగా మరి ఆ భగవంతుని ఆశీస్సులతో, మరి మీరు ఇంతకుముందు చెప్పినట్టు వివిధ డిపార్ట్మెంట్లు సహకరించాయి. కానీ ఇవాళ కుటుంబ సభ్యుల పాత్ర అమోఘం.
ఇలా మీరు చెప్పినట్టు చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా ఎక్కడ కూడా మరి ముందుకే మేము నడిపిస్తున్నప్పటికీ కూడా నాకు ఎక్కడ కూడా ఇబ్బంది రానియలేరు. ఇది పెద్ద లక్షలాది ఖర్చులతో కూడుకున్న పని, కానీ నాకు ఆ బాధ కనిపించలేరు మా కుటుంబ సభ్యులు. నేను మా కుటుంబ సభ్యులకు కూడా నేను సెల్యూట్ చెప్పగలుగుతా, ఎందుకంటే నాకు ఎక్కడ కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి తీసుకోవాలి, అన్నిటికీ మేము ఉన్నాం అనే విధంగా ముందుకు వచ్చారు. నేను అన్నదాన కార్యక్రమం కూడా ఏ విధంగా జరుగుతుంది అనుకున్నా కానీ నాకు కనీసం ఇట్లా పెడుతున్నామని కూడా చెప్పలే. మా బాబాయ్ గారు నాకు నేను పెడుతున్నాను కూడా చెప్పలేడు, పెట్టినాక నా పేరు కూడా చెప్పొద్దు అంటాడు ఆయన. కానీ నేను ఆయన నాకు తెలియదు ఏంటి మరి భోజనం లిస్టు ఈ అన్నదాన కార్యక్రమం ఒక ఇన్ఛార్జ్ పెట్టుకుంటాం మేము, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క దానికి ఇన్ఛార్జ్ పెడతాం. ఓవరాల్గా శంకర్ ప్రసాద్, తర్వాత ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించి మల్లేష్, మన హుండీలకు సంబంధించి ప్రభాకరు, ఇట్లా ఈ విధంగా కొన్ని ఇన్ఛార్జీలు పెడుతుంటాం అన్నమాట. అయితే ఎవరు నన్ను అన్నదానం లిస్ట్ ఏమైంది, హోటల్ ఆయన పంపించినామంటే లిస్టు పంపించినా, సామాన్ రాపించినా, సామాన్ తెప్పించినా అంత అయిపోతుంది అన్నాడు. నేను షాక్ అయిపోయిన అన్నమాట, నాకు తెలియదు ఇట్లా అంటే. ఈ విధంగా ఇలా మా ప్రభాకర్, మా పెద్దనాన్న కొడుకున్నారు ఆదలి వెంకటేశం, వాళ్ళ కుమారులు యాదగిరి ప్రభాకర్, మా తర్వాత మా జీరాములు కాక ఆయన కొడుకు మల్లికార్జున్, తర్వాత మా మూడొక బాబాయ్ పాండు, ఆదిల్ పాండు, ఆయన వాళ్ళ కుమారులు నలుగురు కుమారులు కృష్ణ, చంద్రశేఖర్, ఆనంద్, పూర్ణచందరు, మేము మా అన్నదమ్ములము. ఈ విధంగా మా కుటుంబ సభ్యులంతా కూడా మా తనకి తోడు మా బంధువు అయినటువంటి విశ్వేశ్వర్ ఇక్కడ గుడిలో కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆయన చేస్తాడు క్లర్క్గా. ఈ విధంగా అందరి సహకారంతో ఇలా మరి ముందుకెళ్ళాం. నిజంగా కూడా ఈ వారం రోజుల నుంచి కూడా వాస్తవానికి నిద్రలు లేవు మా కుటుంబ సభ్యులకు, నిద్రలు కానీ టైంకి భోజనం కూడా లేదు వాస్తవమే. కానీ ఇదంతా కూడా నేను మర్చిపోయాను. ఇప్పుడు తిన్నాం నేను 2 రోజుల భోజనం లేదు నాకు కూడా, అందరూ ఉపవాసం ఉన్నాము. ఈరోజు పొద్దున కూడా ఏమంటే ఖర్జూరం పండు వేసుకొని నీళ్ళు తాగి ఇక్కడ వచ్చేసిన, వచ్చి ఇక్కడనే ఉన్నా. ఇక మళ్ళీ ఏం తగ్గలే, టీ కూడా తాగలే ఇక్కడ. అంటే అవన్నీ మర్చిపోయాను నేను. ఇప్పుడు నాకు ఇంకా కడుపు నిండినట్టు ఇంకా తినలే నేను, నాకు కడుపు నిండినట్టు మంచిగా భోజనం చేసిన సంతృప్తిగా ఉంది. ఎందుకు దీనికి కారణం ఈరోజు ఒక వ్యవస్థ, ఈరోజు మా కుటుంబ సభ్యులు ఇలా అండగా నిలబడి ఇలా ఒక వ్యవస్థను ఇలా పూర్తి చేశారు. నాకైతే గట్టి విశ్వాసం ఉంది. మా కీర్తిశేషులు ఆదిల్ నారాయణ గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. దానికి తోడు మాకు నాన్నకు, మా నాన్నలకు నాన్నలాగా మా బాబాయ్ జీరాములు కానీ, మా పాండు కానీ, మా పెద్దనాన్న కొడుకులు కానీ, నాకు మా నాన్న అంత సపోర్ట్ నాకు ఉన్నారు, మా అన్నదమ్ములు కానీ. ఆ విధంగా నాకు ఏ ఇబ్బంది లేకుండా నన్ను చూసుకుని ఇంత పెద్ద కార్యక్రమం మరి నిజంగా కూడా వాళ్ళ మనసుల్లో భగవంతుడు అందరికీ వచ్చిండు. మా ఆదిలి కుటుంబంలో ఆ శివుడే చొచ్చి ఇవన్నీ చేపిస్తున్నానని మేము తలుచుకుంటున్నాం. ఖచ్చితంగా ఆయన ఆజ్ఞ ప్రకారం ముందుకెళ్తాం.
నిన్న మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మీరు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సరే, ఈ గుడికి సంబంధించి, ఆలయానికి సంబంధించి కొన్ని అడ్డంకులు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ గుడి విషయంలో ఎవరు అడ్డొచ్చినా మంచికి మంచి, చెడుకు చెడు అని చెప్పి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టు నాకు అనిపించింది. ఏమైనా చెప్పదలుచుకున్నారా?
భగవంతుడితో అంతా మంచి జరుగుతుంది అనుకుంటున్నాము. మరి దాదాపు లాస్ట్ ఇయర్ శివరాత్రి ఉత్సవాల్లో కూడా కొద్దిగా మనకు పక్క స్థలం గురించి ఇబ్బందిగా ఉంది. ఆ స్థలం అయితే మనకు ఈ దేవాలయానికి ఉపయోగిస్తుంది అని చెప్పి మనం ప్రయత్నం చేసినాము. చాలా అడ్డంకులు ఉండే. సరే, ఈ సంవత్సరం కొన్ని మ్యాక్సిమం అడ్డంకులు తొలగిపోయినాయి. వాతావరణం మనకు వచ్చింది అనే వాతావరణం కూడా జరిగిపోయింది. కాబట్టి అంత క్లియర్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఏ రకం కూడా గతంలో నిన్న నేను గుర్తు చేశాను, ఈ యొక్క దేవాలయం నిర్మించేటప్పుడు కూడా కొంతమంది కొన్ని ఇబ్బందులు సృష్టించారు. అయినా ఆ భగవంతుని కృపతో అది అయిపోయింది. తర్వాత ఒక ఇష్యూ, ల్యాండ్ ఇష్యూ వచ్చినప్పుడు అది కూడా ఇంచుమించు క్లియర్ అయిపోయింది. భగవంతుని దయతో, గ్రామ పెద్దల సహకారంతో ఇది క్లియర్ అయిందని కొంచెం చెప్పవచ్చు, క్లియర్ అయిపోయింది. ఇంకా ఏ రకం కూడా ఎలాంటి అడ్డంకులు ఇబ్బంది, ఏ రకంగా కూడా వేరే రకంగా ఏ రకంగా ఇబ్బంది పెట్టినా మళ్ళీ జరిగితే ఎవరు చేసినా దానికి ఖచ్చితంగా పరిమాణాలు వేరే ఉంటాయి. ఎందుకంటే దేవాలయం ఇది సమాజం గురించి, ప్రజల గురించి. ఈరోజు మీరు గత 3 రోజులుగా చూస్తున్నారు వేలాది మంది భక్తులు. నాకు ఒక్కోసారి వాస్తవానికి అగ్గిగుండాలనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం పెడితే రాత్రి లింగోద్భవానికని ముందు జరుగుతుంది అగ్గిగుండాల కార్యక్రమం. ఆ కార్యక్రమం పెడదాం అనుకున్నా యాక్చువల్గా, కానీ ఈ ప్లేస్ సరిపోదు, చాలా ఘోరంగా కూడా పరిస్థితి. ఆ కొద్దిగా భయమే వెనకాడు చేసిన. కానీ రాను రాను భవిష్యత్తులో మాకు విగ్రహ ప్రతిష్ఠ జరిగేటప్పుడు అక్కడ వచ్చిన సాధు సంతువులు మరియు ఆధ్యాత్మికవేత్తలు చాలామంది చెప్పారు, ఇది ఒక ఆదెల్లి నారాయణ గారు నిర్మించిన ఈ దేవాలయము, ఆదెల్లి కుటుంబం నిర్మించిన ఈ దేవాలయం మరో శ్రీశైలం కాబోతుందని చెప్పేసి ఆ రోజు స్వామీజీలు అన్నారు. నాకు అనిపిస్తుంది నిజమేనేమవుతుందేమో, అంత ఆ విధంగా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉందేమో అనిపిస్తుంది, అయితే ఏమో. కాబట్టి ఈ విధంగా ఇంత బ్రహ్మాండంగా ఈ ప్రాంత ప్రజలకు, భక్తులకు అందరికీ అందుబాటులో ఉండి భగవంత్ నమ్ముకునే వాళ్ళంతా ఈరోజు భక్తులు ఇక్కడ పెరుగుతున్నారంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. గుడి దేవుని మీద విశ్వాసంతో వస్తూ ఉన్నారు కాబట్టి సంఖ్య పెరుగుతూ ఉంది ఎవరి ఇయర్. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెరుగుతుంది. గుడికి దయచేసి మీరు ఏం చేయకపోయినా మాకు సహకరించండి, మీరు కోఆపరేట్ చేయండి, అన్ని రకాలుగా దేవాలయాన్ని అభివృద్ధి పరుస్తాము. కానీ చేయని వాళ్ళు చేయకుండా ఉన్నా పర్వాలేదు, కానీ చేసే వాళ్ళకి ఇబ్బందులు కూడా చేయదు. అది ఏ విషయంలో అయినా కానీ, గ్రామ అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఇంకా ఇతర మంచి విషయాల్లో కానీ, ఏదైనా కానీ చేసే మంచి పని చేయండి, గ్రామానికి ఉపయోగపడేది. లేదంటే సైలెంట్గా ఉండండి, చేత కాకపోతే సైలెంట్గా ఉండండి. కానీ చేసేవాడికి వానికి వంకలు పెట్టి పుల్లలు పెడితే ఆ భగవంతుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఏ సమయానికి ఏం జరగాలో అది జరుగుతుంది. ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశిస్తున్నాం, ముందుకెళ్తాము. నేను క్లియర్ చెప్తున్నా, అన్నీ ఉన్నాయి మా దగ్గర కూడా. అది వెళ్ళి కుటుంబం ఏం తక్కువేం కాదు, మంచికి మంచి, చెడుకు చెడుకు, మర్యాద స్వీటుకో మర్యాద మాట్లాడతాం, అవసరమైతే లాఠీ కూడా పట్టుకుంటాం, అన్నీ ఉన్నాయి. ఆ సందర్భం రావద్దని భగవంతుని కోరుకుంటున్నా. ఆ ప్రశాంత వాతావరణంలో ఆ భగవంతుడు అన్ని రకాల సమస్యలు పరిష్కరించి అన్ని అనుకూలంగా వాతావరణంలో ఈ దేవాలయ అభివృద్ధి జరుగుతుంది.
మనతో పాటు శంకర్ గారు ఉన్నారు. వేలాది మంది భక్తులు, సరే బీరంగూడ గుట్ట ఎంత ఫేమస్ అయినప్పటికీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ దర్శించుకుంటే అక్కడికి వెళ్ళినంత పుణ్యమని భావిస్తూ ఉన్నారు.
దీనికి కారణము పెద్ద శివాలయానికి కొంతమంది భక్తులను అడిగాను, ఇక్కడ ఇంత నీట్గా ఉంటుంది చేస్తుంది, మేము ఆ టెంపుల్కి వెళ్ళొచ్చాము, మాకు ఒక సెంటిమెంట్ లాగా అయిపోయింది, అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ రావాలనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ప్రశాంతత మాకు చాలా బాగా అనిపిస్తుంది. Beeramguda మొత్తంలో మాకు ఈ టెంపుల్ దగ్గర చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. దీనికి కారణం మెయింటెనెన్స్ ఉంది. మీ మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారు. గుడులు కట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కోట్ల రూపాయలు ఇచ్చేవాళ్ళు చాలా ఉన్నారు. కానీ ఆ ఇచ్చిన అమౌంట్ను అరే మాకు 11 రూపాయలు ఏం లేనివాడు కూడా 11 రూపాయలు వచ్చి 11 రూపాయలు నాకు స్తోమతత్వం ఇస్తున్నా అని అంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళకి అది అనిపిస్తుంది అంటే ఇక్కడ దైవం ఉంది అని మాకు గట్టి నమ్మకం. ఆ నమ్మకమే ఈరోజు మమ్మల్ని నడిపిస్తుంది.
అన్ని శాఖల వాళ్ళు మీకు సహకరించారు.
ఏం చెప్తారు? అందరి సహకారం ఏమైనా కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నారా ప్రజలకు కానివ్వండి, అందరూ సహకరించారు మీకు?
లేదు, 100కి 100% ఫస్ట్ మేము ఇది మెయింటెనెన్స్ అవుతుందంటే కారణం భక్తులండి. 95% భక్తులు మైక్లో నేను ఏది అనౌన్స్ చేస్తే అది చేయడానికి రెడీగా ఉన్నారు. ఒకరిద్దరు డిస్టర్బ్ చేయాలని కావాలని చేస్తారు తప్పించి మిగతాదంతా మెయింటెనెన్స్ ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఫస్ట్ ఇయర్ చాలా ఇబ్బంది పెట్టారు, సెకండ్ ఇయర్ అసలు మొత్తం ఇబ్బంది లేకుండా చేశారు, థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ మీరు క్లీన్నెస్ చూస్తారు. ఇప్పుడు తిని ఇంత భోజనాలు అయిపోయింది, ఇంత వేల మంది తిన్నారు, నాకు తెలిసి ఒక 5-6 వేల మంది తింటారు ఇప్పటి వరకు. తిన్నా అక్కడ వెళ్ళి చూడండి, ఒక ప్లేట్ కానీ ఒక గ్లాస్ కానీ వాళ్ళే వేయలేరు, వాళ్ళే వాలంటీర్గా చేస్తున్నారు. సో వాళ్ళకి అర్థమైపోయింది మనం నీట్గా ఉంచితే అందరు నీట్గా ఉంటారని చెప్పేసి. సో ఆ స్ఫూర్తి వచ్చింది, మా స్ఫూర్తి మేము ఇవ్వగలిగినాము. దీంతో పాటు మాకేందంటే ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళని చూస్తే మాకు ఒక ధైర్యం, సరే వీళ్ళు ఉన్నారు మనకేందిలే, మాకు టెన్షన్ లేదు. సో వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ పర్టికులర్గా వైద్య సిబ్బందికి. ఎక్కడ ఏది ఇబ్బంది అయినా మా వాలంటీర్ తీసుకోగానే ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళు కూడా చేస్తున్న వైద్య హెల్త్ సెంటర్ వాళ్ళకు, తర్వాత మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళకు కూడా ప్రతిదీ ప్రతి గ్లాసు ప్లేటు చాలా బాగా చక్కగా పనిచేస్తున్నారండి. అది వాళ్ళకి ఇంత అంటే ఆ నమ్మకం రావాలి, అరే వీళ్ళని నమ్మితే మనకు కూడా పుణ్యం వస్తుంది అనే ఫీలింగ్లా చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు సర్వీస్ చేయడానికి ముందుకు వస్తున్నారు.
అండ్ ఇందాక Adelli Ravinder గారు నేను మాట్లాడుకుంటూ కూర్చుంటే కొంతమంది మహిళలతో పాటు యువకులు Adelli Ravinder గారి దగ్గరకు వచ్చి, వచ్చే సంవత్సరం మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి, మేము కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటాము, మొత్తం మీ కుటుంబ సభ్యులే ఉన్నారు వాలంటీర్లు, ఈసారి మాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి అడుగుతా ఉన్నారు.
ఇట్లా చాలామంది అడిగే వాళ్ళు అడుగుతున్నారండి, చాలామంది అడుగుతున్నారు. నేను ఏమంటున్నా అంటే అందుకనే అన్నాను ఈరోజు అదే బోర్డు యూజ్ చేశాను, ప్రతి ఒక్కరు వాలంటీర్ అండి. మేము కూడా పర్టికులర్గా మేము ఇంతకుముందు మీటింగ్ పెట్టుకొని చేసుకునే వాళ్ళం. ఈ ఇయర్ వచ్చేసరికి ఎక్కువ మీటింగ్స్ ఏం జరగలేదు, అందరికి అర్థమైపోయింది, నేను ఇది చేయాలి, నేను ఇది చేయాలి, వచ్చేస్తున్నారు వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా సింగిల్ మీటింగ్, ఒకటే సింగిల్ మీటింగ్ ఇస్తారు. సో అందరికి అర్థమైపోయింది ఈ జాబ్ ఇది, ఈ జాబ్ ఇది, అంతే. జస్ట్ ప్రతి ఒక్కరు వాలంటీర్గా మాకు పెద్ద చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వచ్చి చేయాల్సిన టైం వచ్చినప్పుడు అందరు చేయాల్సిందే. వచ్చి చేసేదానికన్నా అక్కడే ఉన్న ప్లేస్లోనే ఇగో ఇక్కడ వాళ్ళు పడేస్తే వేరే వాళ్ళు పక్కన పడేస్తే ఇది పడేయొద్దు, ఇక్కడ నీట్గా ఉంది, ఇక్కడ ఉంచొద్దు అని చెప్పేసి వాళ్ళు అదే వాలంటీర్ కదండి. నేను కోరుకున్నది కూడా ప్రతి ఒక్కరిని అదే స్వచ్ఛ భారత్ అని నరేంద్ర మోడీ గారు చెప్పారు. అది నా కాన్సెప్ట్ నా మైండ్లో ఉంది. అరే మనమే నీటికి బయట ఇప్పుడు అందరూ ఇంట్లో నుంచి ఆకిల్లో పడేస్తారు చెత్త ఉంటే, ఆకిలి కూడా నీ ఇంటి ముందే ఉంది కదా, ఆ చెత్త నీకు కూడా స్మెల్ వస్తుంది కదా, ఆ చెత్త ఏదో అక్కడ పడేయకుండా బయట పడేయాలి. సో ఈ స్ఫూర్తి అందరిలో ఉంటే ప్రతి ఒక్కరు వాలంటీర్, ప్రతి ఒక్కరు సేవ చేసినట్టే. మేము ఒక్కరిని ఆపితే వాళ్ళు 100 మందిని ఆపినట్టు.
శ్రీధర్ అన్న ఉన్నాడు, శ్రీధర్ అన్నకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, మీ కుటుంబ సభ్యులే కాదు, ఎందుకంటే డే 1 నుంచి నేను చూస్తూ ఉన్నాను, మీరు చాలా కష్టపడి పనిచేస్తారు. అందరూ అలసిపోయినా మీ ఫేస్లో మాత్రం అలుపు కనిపించదు ప్రతి ఏడాది.
మాకు శివరాత్రి వచ్చిందంటే మాకు చాలా సంతోషం. ఒక 1 మంత్ నుంచే మేము మీటింగ్స్ అవన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటాము. ఎట్లెట్లా ఏ కార్యక్రమం ఎవరు చేయాలి, వాలంటీర్స్ కూడా మన ఇప్పుడు అన్నదానం ఒకళ్ళు టేకప్ చేస్తారు, నేను పాంప్లెట్స్ బ్యానర్స్ అవన్నీ మేము చూసుకుంటాము. ఒకళ్ళు స్క్రీన్, ఒకళ్ళు పూజ, ఒకళ్ళు హోమానికి అంతా మేము డివైడ్ చేసుకొని చేసుకుంటాం.
పూజ సామాన్.
సో మాకు బాగా చేసుకుంటాం.
జనాలు.
జనాలు అందరూ మాకు సహకరిస్తున్నారు బాగానే. మేము లైన్ లైన్ వైజ్ పంపిస్తున్నాం అందరినీ కూడా. దానికి ఎవరు కూడా ఏ అడ్డు చెప్పట్లేరు, అందరూ సహకరించారు మాకు.
సో మిమ్మల్ని చూస్తే నాకు ఒక పదం గుర్తొస్తుంది, తక్కువ మాట్లాడాలి ఎక్కువ పని చేయాలని. ఎందుకంటే 3 సంవత్సరాల నుంచి నేను కూడా చూస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం మాలాంటి వాళ్ళకి కూడా ఉంది. Thank you very much అన్న. ఏం పేరు నీది?
మహాప్రణవ్. నా పేరు మహాప్రణవ్.
ఎట్లా అనిపించింది శివరాత్రి వేడుకలు?
నాకు చాలా హ్యాపీ అనిపించింది. డెకరేషన్ చాలా మంది అంటున్నారు శివరాత్రి మంచిగా అయ్యింది, దర్శనం మంచిగా అయింది అని అంటున్నారు అందరూ.
తెలుగు సరిగ్గా రాదురా,
మరి నీ ఫ్రెండ్స్ని పిలిచావా ఈ శివరాత్రికి ఈ టెంపుల్ దగ్గరికి?
చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చిండ్రు.
అందరికి స్పెషల్ దర్శనం చేయించావు అన్నట్టు.
స్పెషల్ దర్శనం మీ నుంచి ఉండే, టికెట్ కూడా ఏం లేదు వాళ్ళకి.
నీ ఫ్రెండ్స్ కాబట్టి టికెట్ లేకుండా పంపించావు మొత్తానికి. సో మరి అందరికి thanks చెప్తావా? మీకు సహకరించారు కదా అందరు జనాలు, Beeramguda కానీ అమీర్పూర్ నుంచి చాలా మంది వచ్చారు, వాళ్ళకి thanks చెప్పు.
మాట్లాడతావా సాయి?
Thanks for giving help for us.
So ఎట్లా అనిపించిందండి? ఎందుకంటే Beeramguda అంటేనే ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి చాలా ఫేమస్. ఏమనిపించింది ఈ శివరాత్రి మహోత్సవాలు?
దైవస్మరణ వాగర్ధావి సంపృక్త వాగర్ధ ప్రతిపత్త జగత పితర పార్వతీ పరమేశ్వర తలుచుకుంటూ కుమారులు కానీ వారి యొక్క పెద్దలందరూ కూడా భక్తులుగా ఇక్కడికి వస్తున్నాను. కార్తీక మాసం కూడా వస్తున్నాను, ఎవ్రీ ఇయర్ వస్తున్నాను. వారు ఎంతో సహకారంతో, ఎంతో ఓర్పుతో, నేర్పుతో కూడా మెయింటైన్ చేస్తున్నారు. చాలా దర్శనాలు కూడా చాలా చక్కగా అవుతున్నాయి, అభిషేకాలు చక్కగా అవుతున్నాయి. మన శివరాత్రి ఉత్సవాలు మహా అద్భుతంగా జరుగుతున్నాయి. లైన్ క్యూలో కూడా చక్కగా వెళ్తున్నారు జనం అంతా కూడా అంత నిశ్శబ్దంగా. అన్నదానం కాడ కూడా చాలా ప్రశాంతంగా వాతావరణం జరిగింది. చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా. ఇదే యొక్క ప్రొసీజర్ని ఇలా కంటిన్యూ చేస్తూ ఇంకా ముందు ఇంకా అభివృద్ధి చేస్తూ ఆ శంభులింగేశ్వర స్వామి భ్రమరాంబ శంభులింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహాలు పాత్రలవుతూ ఇంకా ఇంకా వాళ్ళు ముందుకు వెళ్తూ నేను ఆశిస్తూ భక్తులకు ఇంకా సౌకర్యంగా ఇంకా ఆ దర్శనం తొందరగా అయ్యేటట్టుగా ఇంకా అభిషేకాలు కూడా రీజనబుల్గా అందరికీ అందరికీ చేస్తూ ఇంకా ముందుకు పోతాను ఆశిస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ భక్తులందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
రైట్. అండ్ చివరిగా Adelli Ravinder గారు, మీతోనే ముగిస్తాను. సరే, కొంత అసందర్భం అయినప్పటికీ నాకు అడగాలనిపించి నేను అడుగుతున్నాను. చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలే కానివ్వండి, నియోజకవర్గాల పునర్విభజన జరగబోతుంది. ఏదైనా ఒక మంచి పొజిషన్ దొరికితే ప్రత్యక్ష ఎన్నికల్లో మీరు పోటీ చేస్తే ఇంకా బాగా ఈ ఆలయమే కానీ సేవా కార్యక్రమాలు చేయొచ్చు కదా అనేది నా ప్రశ్న.
శివుడు యాక్టే కావాలి కదా. శంభులింగేశ్వరుని ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి, జరుగుతుంది. ఏదైనా రాజకీయాల్లో ఓపిక అనేది, సహనం అనేది చాలా అవసరం. నేను చాలా చాలా అబ్జర్వ్ చేస్తున్నాను. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో చాలా అబ్జర్వ్ చేస్తున్నాను. చాలామంది నాయకులు కొన్ని సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు కూడా అనుకుంటుంటే ఏంది ఇట్లనే ఉన్నారు సీనియర్ నాయకులని, కానీ అవకాశాలు వస్తుంటాయి. మీకు ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇంద్రసేనారెడ్డి గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా చేశారు. గతంలో జమానాలో ఎప్పుడూ ఆయన 3 సార్లు ఎమ్మెల్యే. కానీ ఈ మధ్యకాలంలో జాతీయ కార్యవర్గ సభ్యుని వరకు పనిచేసిన ఆయన ఏ ఎన్నికలైనా కానీ ఒక బూత్ స్థాయి ఇన్ఛార్జ్గా పోయి పనిచేసిన అతను చాలా ఎన్నికలు పనిచేసారు, చూశాను నేను అతను. నేను మొన్నటి వరకు బండి సంజయ్ గారు అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా ఆయనకు ఒక చిన్నగా ఏదైనా ఆఫీస్లో కాంప్లైంట్లు వస్తే, కార్యకర్తల కాంప్లైంట్లు వస్తే పరిష్కారం అని చెప్తుండే. నేను అనుకుంటుంటే అతను చూసి అది ఇంత పెద్ద మనిషి ఒక మాజీ అధ్యక్షుడు చేసిండు, సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది, అసలు మీకు ఎందుకు పోస్ట్ ఇస్తలేరు, ఏం కథ అనుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుండే. కానీ నేను అట్లా అనుకున్న సమయానికి అతను కొంత సంవత్సరం కింద గవర్నర్ గారిని నియమితులయ్యారు అతను ఇంద్రసేనారెడ్డి గారు. అంటే పార్టీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో అవకాశం ఉన్నాయి. మీరు అన్నట్టు ప్రజలు ఎన్నికలప్పుడు మా ఎమ్మెల్యే రమణారెడ్డి గారు, వెంకటరమణారెడ్డి కామారెడ్డి ఎమ్మెల్యే గారు, మీకు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది అది. అతను ఏమన్నాడు, నేను గెలిచిన ఈరోజు అంటే ఇది గొప్పతనం, ఎవరు గొప్పతనము, నేను ఇద్దరు ముఖ్యమంత్రి మీద గెలిచిన అంటే ఇది నా గొప్పతనం అని మీరు అనుకుంటారు, ఇది నా గొప్పతనం కాదు. కష్టపడి కార్యకర్త కండువా 30 సంవత్సరాల సంది పడితే కండువా వేసుకుని బీజేపీ కండువా వేసుకుని పనిచేస్తుండో వాడు నన్ను గెలిపించిండు. గొప్పతనం వాంది. ఇద్దరు ముఖ్యమంత్రులు ఓడగొట్టినంటే ఆ కార్యకర్త గొప్పతనం కానీ నా గొప్పతనం కాదు. ఎవడైనా అతను ఓడిపోతున్నాడు ఈయన గెలుస్తున్నాడు అనుకుంటే అది నేను వాళ్ళ మూర్ఖత్వం అంటా అన్నాడు ఆయన. ఎందుకంటే మూర్ఖత్వం ఏంటంటే రాజకీయాల్లో గెలిపోవడంలో అనేక అంశాలు ప్రభావితమవుతాయి, అనేక అంశాలు ప్రభావితమయ్యాయి. ఆ అనేక అంశాల వల్ల ఓటమి గెలిపోవడం జరుగుతాయి తప్పించి ఒక మంచి అని చెప్పి గెలుపు, చెడ్డోడు అని చెప్పి ఓటమి అనేది జరగదు. ఇది గెలిపోవడంలో అనేక అంశాలు ఉంటాయి. ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ప్రజలు కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి మంచి వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఉంటాయి, మంచి వాళ్ళు గెలుస్తారు. దానికి ఉదాహరణ నేనే అని చెప్పేసి మా అతను కామారెడ్డి ఎమ్మెల్యే గారు కాట వెంకటరమణారెడ్డి అతను చెప్పారు. అది సోషల్ మీడియా బాగా పోయింది. సరే, ఏదేమైనా నిజంగా నాకు కూడా అతను నిజం అనిపించింది. ఖచ్చితంగా మరి రాజకీయంగా ఒక మంచి పార్టీలో ఉన్న ఒక తృప్తి. ఈరోజు మీరు అన్నట్టు నాకు యాక్చువల్గా ఈ అసెంబ్లీ ఎమ్మెల్సీ ఎన్నికలు అవుతున్నాయి. ఈ ఎన్నికల్లో నాకు మెదక్ ఇన్ఛార్జ్ ఇచ్చారు, అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఇచ్చారు. అక్కడ 3-4 డేస్ పోయించాను. కానీ ఈ శంభులింగేశ్వర ఆలయంలో శివరాత్రి ఉత్సవాల వల్ల 3 రోజుల్లో వాళ్ళ సంది నేను పోలేకపోయినా. నాకు పొద్దు పొద్దున్న స్టేట్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు మీ ఏరియాలో ఎట్లా ఉంది, ఇప్పుడు పోలింగ్ స్టార్ట్ అయింది కదా, మీరు వెళ్ళి రాని. మేడం నీకు దండం పెడతాను, నేను మా శంభులింగేశ్వర ఆలయం ఒక దేవాలయంలో ఉన్నా, దేవాలయం మాకు గుడి ఉంది, ఈ యొక్క శివరాత్రి ఉత్సవాలు అనిపిస్తున్నాం మేడం, మీరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. అలాగే ఎట్లా అంటే మీరు ఇన్ఛార్జ్ అంటే వాస్తవానికి నిజంగానే చేస్తున్నా చేయక తప్పించుకుంటారా అనేది వాళ్ళ డౌట్. ఈ విషయం ఎంత సీరియస్గా ఉందో చెప్తాను నేను. అయితే ఆమె ఏం చేసింది, సరే అక్కడ ఎవరున్నారు ఎవరు చూస్తారు, మా అధ్యక్షుడు అని, మా అధ్యక్షుడు అనిల్ సార్ ఉన్నారు అక్కడ బూత్లో కూర్చున్నాడు, ఆల్రెడీ నడుస్తున్నాను, ఆయన ఫోన్ నెంబర్ పేరు ఇవ్వమంటే ఇచ్చాను నేను. ఆయన కూడా ఫోన్ వచ్చిందట. అయితే తర్వాత ఈ విషయం ఎక్కడ పోయిందో నాకు తెలియదు. ఈరోజు మాకు గోషామహల్ మాజీ ఎమ్మెల్యే ప్రేమ్ సింగ్ రాథోడ్ గారు ఈ ఏరియాకి ఇన్ఛార్జ్కి వచ్చారు, ఎలక్షన్ ఎలా నడుస్తున్నాను, మరి ఏమైందో తెలియదు. నాకు వాళ్ళ పిఏ ఫోన్ చేసిండు, అన్న మీరు ఎక్కడ ఉన్నారని. అన్న నేను ఇప్పుడే ఓటు వేసి వచ్చిన, ఇక్కడ గుళ్ళో ఉన్నాను. ఎక్కడ గుడి అన్నాడు. Beeramguda అన్న. ఏముందంటే శివరాత్రి ఉత్సవాలన్న. సరేనా మేము వస్తున్నాం అన్నాడు. వారు వెళ్ళి అక్కడ చెక్ చేసుకుని దేవాలయానికి వచ్చిండు ప్రేమ్ సింగ్ రాథోడ్ గారు. వచ్చి పొద్దున్న ఇక్కడ దర్శనం చేసుకున్నాక అన్ని చూసినాక మీరు ఓటేసినట్టే నేను ఓటేసిన అక్కడ కొద్దిసేపు ప్రచారం చేసి 10 నిమిషాలు నేను ఓటేసి, నేను ఇంట్లో ఒక్క పొద్దు ఇస్తే భోజనం చేసుకుని బయటకు వెళ్తాం, కానీ నాకు టైం లేదు. పొద్దున్న ఖర్జూరం తీసుకుని వేసుకొని దండ పెట్టుకుని బయటకు వచ్చేసి ఆ ప్రచారం కాడకు వచ్చేసాం, పోయి ఓటేసి నేను ఇక్కడ వస్తే అంటే ప్రేమ్ సింగ్ రాథోడ్ గారు మాజీ ఎమ్మెల్యే ఇలా వచ్చారు అంటే అబ్జర్వేషన్లో ఉండొచ్చు అది కూడా. అంటే నేను అంత పార్టీ అంత విధంగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి కుటుంబంలో ఉన్న, మంచి పార్టీలో ఉన్న, మంచి వ్యక్తుల మధ్యలో ఉన్న కాబట్టి భగవంతుని ఆశీస్సులుంటాయి, ఖచ్చితంగా జరుగుతుంది, మీరు అనుకున్న జరుగుతుంది. ధన్యవాదాలు.
Thank you very much. So ఇది ఓవరాల్గా Beeramguda Shambunikunta లో శంభులింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు అత్యద్భుతంగా ముగిశాయి. మీరు నా వెనక చూస్తున్న వాళ్ళంతా ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. ఆదెల్లి కుటుంబ సభ్యులంతా కలిసి చేస్తున్న ఉత్సవాలే ఈ మహాశివరాత్రి వేడుకలు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇట్లా ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ వీళ్ళు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడున్నా మహాశివరాత్రి వేడుకలు కానివ్వండి, వినాయక చవితి వేడుకలకు కుటుంబం అంతా ఒక దగ్గరికి చేరి వేలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మనం ఖచ్చితంగా ఈ ఉత్సవాల్ని నిర్వహించి తీరాలి అని చెప్పి వాళ్ళు చాలా పకడ్బందీగా చాలా ఆలోచనతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఒక విషయాన్ని గమనించాలి, సాధారణంగా ఈ ఆలయానికి వచ్చిన తర్వాత విరాళాలు మాకు ఇవ్వండి అని చెప్పి ఎవరు అడగరు. అట్లాంటి బోర్డులు కూడా ఇక్కడ ఉండవు. ఎవరన్నా ఇస్తే తీసుకోవటం తప్ప మీరు పలానాది చేయండి అని చెప్పి ఎవరు అడగని పరిస్థితులు కూడా ఈ ఆలయంలోనే. ఖచ్చితంగా రాబోయే ఏడాదుల్లో మరింత అద్భుతంగా శివుడి ఆశీస్సులతో మరింత వైభవంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహించి తీరుతామని చెప్పి ఆదెల్లి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Beeramguda నుంచి.